హాయ్ అండి, ఇవాళ అయితే ఫిష్ ఎగ్ని అయితే ఫ్రై చేస్తున్నానండి. ముందుగా అయితే ఎగ్ని నీట్గా వాష్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టేసుకుని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని, పచ్చివాసన పోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, మన స్పైసీకి తగ్గట్టు కారం యాడ్ చేసుకొని, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్న ఫిష్ ఎగ్ని కూడా వేసేసుకున్నామండి. చూసారు కదా, చేపలని గుడ్డు జొన అని కూడా అంటారండి కొంతమంది, జన. ఆ జొనని మొత్తం ఈ విధంగా అయితే మొత్తంగా మిక్స్ చేసేసుకుందామండి ఎగ్ని. చూసారు కదా, ఫైనల్గా అయితే కలర్ అయితే పూర్తిగా చేంజ్ అయ్యేదాకా ఇట్లాగా ఈ విధంగా అయితే బాగా విడివిడిగా పొడిగా వచ్చేటట్టు ఫ్రై చేసేసుకుందాము. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని దించేసుకోవడమేనండి. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే అడుగు అంటుతుంది అనమాట. మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.